అల్లు అర్జున్ ఖచ్చితంగా వాళ్ళ నాన్న దగ్గర చూసి చేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. ఎందుకంటే అల్లు అర్జున్ అగ్రెసివ్గా వెళ్తాడు, చాలా విపరీతంగా మాట్లాడడం చూస్తాం. ఇంత ప్రధానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే మెగా ఫ్యామిలీతో ఇష్యూ కావచ్చు, దాన్ని ఎప్పుడూ క్లోజ్ చేసుకోవచ్చు ఆయన. ఎందుకంటే మెగా ఫ్యామిలీ వాళ్ళు చాలా మంది రీసెంట్గా సాయిధరమ్ తేజ్ కొన్ని ఫంక్షన్ జరిగింది, దానికి కూడా అల్లు అరవింద్ రావడం చూసాం. అలానే రామ్ చరణ్ కూడా రావడం చూసాం. కానీ వీళ్ళు అల్లు ఫ్యామిలీకి సంబంధించి అల్లు అర్జున్ ఏదైనా ఇంత ఇష్యూ జరుగుతుంది, కేసు ఇంత స్ట్రాంగ్ అవుతుంది, ఒక పక్కన రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకుంటే సాయిధరమ్ తేజ్ కానీ, వరుణ్ తేజ్ కానీ, వైష్ణవ్ తేజ్ కానీ, ఇలా మెగా హీరోలు ఎవరు కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఒక నాగబాబు అలానే చిరంజీవి వీళ్ళు మాత్రమే కొంచెం పరామర్శించడం చూసాం. మిగతా ఎవరు కూడా మాట్లాడకపోవడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. కానీ ఇక్కడ కొంచెం అల్లు అర్జున్ తగ్గి తగ్గి ఉంటే బాగుండు అనిపించింది. వాళ్ళ మధ్య వారు ఏదైతే ఇంకా ముదిరిపోతా ఉంది. మీరు చూస్తే అల్లు అరవింద్ జనసేన ప్రచారానికి వెళ్ళడం చూసాం. ఒక పక్కన అల్లు ఆ పిఠాపురానికి వెళ్ళి అక్కడ ప్రచారంలో పాల్గొనడం చూసాం అల్లు అరవింద్. ఒక పక్కన చిరంజీవి తోటి మంచి రిలేషన్ కొనసాగించడం చూసాం. కానీ అల్లు అర్జున్ అయితే అలాంటి మెంటాలిటీ అయితే కనిపించట్లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాగానే అలానే మూర్ఖంగా మొండితనంగా యుగోతోటి ఉండాలంటే ఉండొచ్చు. కానీ ఇప్పుడు చూసాం కదా, ఆ యుగో పోవడం వల్ల 2 ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల ఎంత రచ్చ జరిగిందో చూసాం కదా మనం. తీరా చూస్తే నిన్న ఎంక్వైరీలో కూడా 50 ప్రశ్నలు దానికి సమాధానం చెప్పలేక 2 కోట్ల ప్రకటించడం చూసాం. దాదాపు కోటి రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అల్లు అర్జున్ అయితే. చూడాలి మరి ఇప్పటికైనా తగ్గి వాళ్ళ నాన్నలాగైతే అంటే సమయస్ఫూర్తి అనేది చాలా అవసరం. ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలని ఆయన 2 ప్రెస్ మీట్లు పెడితే దాంట్లో ప్రెస్ మీట్లో కూడా చాలా అబద్ధాలు అయితే ఆయన ఫ్లోలో మాట్లాడినప్పుడు కొన్ని దొర్లిపోయాయి, లేకుంటే కంటే మాట్లాడదు స్క్రిప్టెడ్గా కొంచెం మాట్లాడితే బాగుండేది. కానీ కొన్ని ఎక్కడైతే అబద్ధాలు చెప్పడంతో అయితే పోలీసులు కూడా చాలా తీవ్రంగా తీసుకొని అతని ఎంక్వైరీలో చెప్పడం చూసాం. చాలా చాలా పెద్ద ప్రాబ్లం అయితే ఫేస్ చేయడం చూసాం. తన యుగో వల్ల అయితే ఖచ్చితంగా యుగోనే ఆ రోజు మన పైన స్టేజ్ పైన కూడా రేవంత్ రెడ్డి పేరు క్లియర్గా మర్చిపోయాడు. ఆ రోజు అందరం చూసాం, మనం రేవంత్ రెడ్డి క్లియర్గా మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చెప్పాడు దాన్ని సంజాయిషి కొంచెం గొంతు తడారిపోయిందని చెప్పడం కావచ్చు, అక్కడే క్షమించాలని ఒక మాట చెప్పేసి అయిపోయేది. రేవంత్ రెడ్డి గారు అని చెప్తే అయిపోయి ఉండేది, క్లోజ్ అయిపోయింది. తర్వాత కందుల దుర్గేష్ పేరు చెప్పేటప్పుడు దుర్గేష్ అని తెలుసు కానీ ఇంటి పేరు నాకు తెలియదు, ఇంటి పేరు ఏంటో చెప్పండి, ఇంటి పేరుతో పూర్తిగా చెప్తానని చెప్పడం చూసాం. ఏదైతే ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఉన్నారు కదా, ఆయన ఇంటి పేరు కూడా చెప్పండి, పూర్తి పేరు చెప్తాను. అప్పుడు కొణిదెల పవన్ కళ్యాణ్ అయితే మెన్షన్ చేయలేదు, నారా చంద్రబాబు నాయుడు అని మెన్షన్ చేయలేదు, ఇక్కడ చూస్తే రేవంత్ రెడ్డి ఇంటి పేరు మెన్షన్ చేయలేదు. అదంతా యాటిట్యూడ్ లా కనిపించింది ఒకదాని తర్వాత ఒకటైతే. అది చూసే వాళ్ళకి ఒక చూసేవాళ్ళు ఎవరైనా సరే చూడగానే కొంచెం ఇదేంద్ర బాబా అనిపించేలాగా ఉంది అనిపించింది, నాకు కూడా అనిపించింది. చూడాలి, వీటన్నిటిని సరి చేసుకోవాలి ఆయన ఫ్యూచర్లో అయినా సరే కొంచెం వీటన్నిటిని సరి చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అందరితోటి. ఏంటంటే ఇప్పుడు ఆయన అంత పెద్ద సినిమా ఎంత పెద్ద హిట్ అయినా సరే ఈ రోజు తొక్కిని ఆరాధిస్తున్నారు. తెలంగాణ పోలీసులు కానీ, రేవంత్ రెడ్డి సీఎం కానీ దిగొచ్చేలా చేశారు. ఇంకా 2 కోట్లు ప్రకటించారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత సఫర్ అయ్యాడు అల్లు అర్జున్ అనేది. మరి కొన్ని కొన్నిసార్లు తగ్గి ఉండాల్సి ఉంటుంది. పుష్ప సినిమాలో కూడా మీరు ఆ హెలికాప్టర్ షాట్ ఉంటే అక్కడ అంటాడు ఒక మాట, పైకి ఎత్తు ఎదిగే కొద్దీ తగ్గి ఉండాలిరా, తగ్గకపోతే ప్రాబ్లం అవుద్ది అంటాడు. మరి అది నిజ జీవితంలో ఆయన వర్తింప చేసుకుంటే చాలా బాగుంటుంది అయితే నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా కొంచెం మెగా ఫ్యాన్ తోటి కొంచెం వార్లు తగ్గించుకొని, రేపు గేమ్ చేంజర్ ఉంది, దానికి ఒక ట్వీట్ పెట్టడము ఏదో ఒకటి చేస్తే ఒక వార్ అయితే క్లోజ్ అయిపోతుంది. చూద్దాం మరి ఇప్పటికైనా మార్చుకుంటాడేమో తన యాటిట్యూడ్, లేదా ఆ యుగోతో అలానే ముందుకెళ్తాను అలానే పోరాడతాను అనుకుంటే ఫ్యూచర్లో ఇంకా చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది.